రాజ్యంలో పరమ సంతోషంగా ఉన్న ఏకైక ప్రాణి, మృగములు కూడా లేవు, పక్షులు కూడా, ఒక్క కైక మాత్రం ఆ స్థితిలో ఉంది. ఎంత రజోగుణం లేకపోతే దేవతలావిడిని అలా ప్రేరేపించారో చూడండి. రజోగుణం ఎంత ప్రమాదమో ఆలోచించండి. అందుకే ప్రయత్నపూర్వకంగా పక్కన పెట్టి తలని ఇలా వంచి నమస్కరించడం నేర్చుకోవాలి. అది చేత కాకపోతే తల ఇలా బిరుసుతో పైకి లేచిన కొద్దీ ప్రమాదాలు వెన్నంటి వస్తాయి. సరే, అటువంటి స్థితిని పొందిన తరువాత అక్కడి నుంచి తమసానదిని దాటారు. ఆ తరువాత వరసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వేదశ్రుతి, గోమతి, స్యందిక అనేటటువంటి నగరాల్ని దాటారు. దాటి కోసల రాజ్యానికి సరిహద్దుల్లోకి వచ్చేశారు. కోసల రాజ్యం అంతా పుష్కలంగా పంటలు పండుతూ ఉంటుంది. అయోధ్యా నగరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే ముందు ఆ నగరానికి అధిష్టాన దేవత ఉంటారు. మనం ఒక ఊళ్ళో ఉంటాం, ఇప్పుడు కాకినాడలో ఉంటున్నాం. కాకినాడకి నూకాలమ్మ తల్లో బాలా త్రిపుర సుందరి అమ్మవారో ఎవరో నగరానికి అధిష్టాన దేవత ఉంటారు. ఆ అధిష్టాన దేవత, అందుకే మన వాళ్ళు పూర్వం నైవేద్యాలు పెట్టాం నైవేద్యాలు పెట్టామని ఒక సంస్కృతి ఉంటుంది. ఆషాఢ మాసంలోనో ఎప్పుడో నైవేద్యాలు పెట్టామండి ఇవాళ మా ఇంట్లో అంటారు. ఏమిటి మా ఇంట్లో నైవేద్యాలు పెట్టామేమిటి, మీ ఉత్తప్పుడు పెట్టరా? కాదు, ఆ రోజున ప్రత్యేకం పెడతారు. పాలారతి పప్పారతి అని ఏవో వండాం, కొడుకులున్నారు ఇది వండాం, కూతుళ్ళున్నారు ఇవి వండాం అంటూ ఉంటారు. ఇవన్నీ ఏమిటి? మీరు ఒక ఊళ్ళో సంతోషంగా ఉన్నారు అంటే ఆ ఊరికి అధిష్టాన దేవత ఉంటారు. ఆవిడ ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరి యొక్క సుఖశాంతులని విచారణ చేస్తుంటారు. అందుకని ఆ ఊరి అధిష్టాన దేవత ఎందు గౌరవంతో ఉండాలి. అయోధ్య కూడా అధిష్టాన దేవత ఉంటుంది. కానీ రాముడు నమస్కరించలేదు వెళ్లే ముందు. ఎందుకని? చుట్టూ ప్రజలున్నారు. అందుకని రథం దిగితే వాళ్ళు పట్టుకుంటారు ఉండిపోమని. అందుకని ఆ రోజున రథం దిగడానికి కుదరలేదు, రథం ఆపడానికి కుదరలేదు. ఇప్పుడు కోసల రాజ్యపు సరిహద్దుకు వచ్చేశాడు కనుక రథం దిగి సీతాలక్ష్మణులతో కలిసి అయోధ్య వైపుకి తిరిగి ఒక నమస్కారం చేశాడు. ఆపృచ్ఛేత్వాం పురీ శ్రేష్ఠే కాకుత్స పరిపాలితే దైవతాని చయాని త్వాం పాలయన్యా వసంతి చ. పూర్వకాలంలో కాకుత్స వంశంలో మా వంశంలో ఎందరో రాజులు ఓ అయోధ్య నిన్ను పరిపాలించారు. ఎటువంటి అయోధ్యా నగరాన్ని విడిచి ధర్మానికి కట్టుబడి అరణ్యవాసానికి పద్నాలుగు సంవత్సరముల నియతితో వెడుతున్నాను. తిరిగి నేను వచ్చి అయోధ్యానగరంలో ప్రవేశించి మా తల్లిదండ్రుల యొక్క పాదములకు నమస్కరించేటటువంటి అదృష్టాన్ని నాకు కటాక్షించు, నాకు పునర్దర్శనాన్ని ఇయ్యి. మనం దేవాలయాలకు ఎడతాం, యాత్రలకు ఎడతాం. ఎక్కడ యాత్రకెళ్ళినా జ్ఞాపకం పెట్టుకోండి, అసలు నిజానికి ఆ క్షేత్రంలో ఉన్న అర్చకులు ఆశీర్వచనం చేయాలి, పునర్దర్శన ప్రాప్తిరస్తు అని. వాళ్ళు అనకపోయినా మనం ఒకటి అడగాలి. ఏది అడగాలంటే, మీరు మిగిలిన కోరికలన్నీ అడిగినా అడగకపోయినా దేవతలు కటాక్షిస్తారు. మనసా మనం అడగవలసింది, స్వామి నాకు పునర్దర్శనాన్ని కటాక్షించు అని అడగాలి.
ఒకపరికొకపరి మీరు ఆ క్షేత్రముల చుట్టూ తిరగగలిగినటువంటి సమర్థత మీకుంటే, ఆయుర్దాయం ఉంటే, ఆరోగ్యం ఉంటే, ఐశ్వర్యం ఉంటే మీ కుటుంబం రక్షింపబడుతూనే ఉంటుంది. అందుకని ఎక్కడికి వెళ్ళినా నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను అంటూ ఉండాలి. అదేం కొంతమంది అయ్యో మొక్కు అయిపోతుందేమోనండి, మొక్కు కాదు, ఈశ్వరుణ్ణి అడగాలి. స్వామి పునర్దర్శనం మళ్ళీ చేసుకునే అదృష్టాన్ని నువ్వు నాకు కటాక్షించు అంటూ ఉండాలి. అందుకు సంతోషిస్తారు. వెళ్ళిపోతున్నవాడు ఏదో చాలా నానా కష్టాలు పడి మన ఇంటికి వచ్చిన వాడు వెళ్ళిపోయేటప్పుడు చెల్లాయి మళ్ళీ వస్తానమ్మా వచ్చే వారం కనపడతానంటే సంతోషంగా ఉంటుంది. కానీ బా ఏటమ్మా ఇల్లు ఇంత దూరంలో కట్టుకున్నారు సత్యాన్ని రావడానికి అంటే, అన్నయ్య గారు మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు రండి అంటే, అబ్బో ఎక్కడ రాగలమమ్మా మీ ఇంటికి అన్నాడు అనుకో, ఆవిడ మనస్సు ఖేదపడింది అనుకో, ఏమో నువ్వు మళ్ళీ వస్తావు రావు. అందుకని ఆ మాట అననూకూడదు, విననూకూడదు. అందుకని నీ నోటి వెంట ఎప్పుడూ ఓ మంచి మాటే రావాలి. ఏది అమ్మా నాకు మళ్ళీ పునర్దర్శనాన్ని కటాక్షించమ్మా అంటూ ఉండాలి ఏ క్షేత్రానికి వెళ్ళినా. అందుకని నాకు పునర్దర్శనాన్ని అన్నాడు రాముడు. నేర్పాడు మనకి జీవితంలో యథా బతకాలో. ఒక ఊరు విడిచిపెట్టి మన ఊరు నుంచి ఇంకో ఊరు వెడుతుంటే, మన ఊరు దాటిపోతుంటే, విశాఖపట్నమో విజయవాడో బయలుదేరామనుకోండి, రెండు వైపులు ఏదో ఓ వైపేగా పెడతాం, ఇటు ఎడితే ఉంది సముద్రం తప్ప. అందుకని వెడుతున్నప్పుడు కాకినాడ పొలిమేర దాటుతున్నాం అనేటప్పటికీ నిజానికి మనం చెప్పులిప్పి కారులో ఉన్నా, బస్సులో ఉన్నా, రైల్లో ఉన్నా ఓసారి వెనక్కి తిరిగి బాలాత్రిపుర సుందరి అమ్మవారికో నూకాలమ్మ తల్లికో మీరు ఏ దేవత అనుకుంటే ఆ దేవత, ఆ దేవతకి మేము నమస్కారం చేయమండి అని చెప్పి లేనిపోని గొడవలు పెట్టుకోక్కర్లేదు. ఎవరికి చేస్తే వాళ్ళు పురానికి అధిష్టాన దేవతగా మనసులో భావించుకుని ఒక నమస్కారం చేసి వెళ్ళడం ఉత్తమ సాంప్రదాయం. వాళ్ళ అనుగ్రహంతో మళ్ళీ తిరిగి వస్తాం ఏ కష్టాలు లేకుండా. అందుకని ఒక నమస్కారం చేసి మహానుభావుడు రామచంద్రమూర్తి బయలుదేరారు. బయలుదేరి ఆ కోసల రాజ్యపు సరిహద్దులు దాటిపోయారు. దాటిపోయిన తరువాత గంగానదీ తీరాన్ని చేరుకున్నారు. ఆ గంగానదీ తీరంలో బ్రహ్మాండమైనటువంటి వేగంతో గంగ ప్రవహిస్తోంది. ఆ చప్పుడు విన్నారు, సంతోషించారు. ఆ సుమంత్రుడు రథం మీద తీసుకొచ్చిన తరువాత ఒక ఇంగుదీ వృక్షము యొక్క నీడలో కూర్చున్నారు. అంటే గార చెట్టు, ఆ గార చెట్టు యొక్క నీడలో కూర్చున్నారు. గార చెట్టు బెరడు అరగతీసి ముద్ద కట్టుకు తింటూ ఉంటారు ఏమీ లేనటువంటి వాళ్ళు. ఆ గార చెట్టు నీడలో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత గుహుడికి తెలిసింది రాముడు వచ్చాడని. ఎంత సంతోషపడిపోయాడో. గుహుడంటే ఏమిటో తెలుసా అండి? గుహుడి గురించి రకరకాలైనటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి. గుహుడు యజ్ఞయాగాదులు చేసేవాడని, కానీ ఆయనది శృంగిబేరపురము అని చెప్పి మనకి రామాయణంలో రాశారు. శృంగిబేరపురము అంటే యథార్థం మనకు అర్థం ఏమిటంటే, ఆయన ఎంత పాశవిక వృత్తితో ఉండేటటువంటి వాడంటే జింకలు లేళ్ళు మొదలైనటువంటి వాటిని వేటాడడంతో పాటుగా దారి దొంగతనాలు కూడా చేసేవాడు అని. కానీ వేటాడడంతో పాటుగా జింకలు మొదలైన వాటి బొమ్మలు పెట్టేవాట. అవి జింకలే అనుకుని జింకలు వస్తే ఆ జింకల్ని పట్టుకు చంపేవాడు. చంపి పరపీడనమే తన యొక్క పోషణంగా తీసుకుని జీవించినటువంటి ప్రవృత్తి కలిగినటువంటి గుహుడికి ఉన్న గొప్ప లక్షణం రాముడంటే పరమభక్తి. ఆ ఒక్క లక్షణాన్ని అడ్డు పెట్టుకుని రామచంద్రమూర్తి గుహుణ్ణి ఉద్ధరించేశారు.
నువ్వు ఎంత పాశవిక ప్రవృత్తిలో ఉన్నవాడివైనా ఒక్కసారి రామనామం చాలు రక్షించేస్తుంది, రామకథ చాలు నిన్ను ఉద్ధరించేస్తుంది. ఎన్ని కోట్ల జన్మల పుణ్యమో రామకథ వినడం అంటే. అందుకని ఆ గుహుడు అంటాడు, పరుగు పరుగున వచ్చి రాముణ్ణి గట్టిగా కౌగిలించుకున్నట్ట ఇంగుదీ వృక్షం కింద కూర్చుని ఏడుస్తున్నాడు రాముడంతటి వాడు. అయ్యో మా నాన్నగారు ఎలా ఉన్నారో, మా అమ్మ ఎలా ఉందో అని. తమార్త సంపరిష్యద్య గుహో రాఘవమబ్రవీత్ యథాయోధ్యా తదేయంతే రామకిం కరవాణితే. రామ, ఇది శృంగిబేరపురం అని నువ్వు అనుకోకు, ఇది కూడా అయోధ్యే, ఇది నీ రాజ్యం, ఈ రాజ్యం కొత్తది అని అనుకోకు. మనం స్వతంత్రంగా అవతల వారు భావించాలి అంటే ఒక్క మాట అంటే సరిపోతుంది. అవతల వారిని బట్టి వారికి మీ పట్ల ఉన్న ఆప్యాయత ప్రకటించాలంటే ఏమంటాం? అయ్యో అదేమిటమ్మా, ఈ ఇల్లు ఇంకొకరిదని అనుకోకండి, ఇల్లు మీ ఇల్లేనమ్మా. అందుకే ఆడపిల్ల వస్తే నోరారా ఇంటి యజమాని నోటి వెంట ఒక మాట రావాలి, అమ్మా ఇది నీ పుట్టిల్లమ్మా అనాలి. ఆ వచ్చినటువంటి చెల్లెలి వరస వాళ్ళు కూడా అలా సంతోషించాలి. వచ్చిన చెల్లెలి వరస స్త్రీ మా అన్నయ్య గారు నిజంగా అన్నయ్యలా ఎలా మాట్లాడతాడో అని సంతోషించి వెళ్ళింది అనుకోండి, ఒక ఆడపిల్ల అలా సంతోషించి వెడితే దేవతలందరూ సంతోషిస్తారు.